మా పరలోకపు తండ్రి, మీ అపారమైనటువంటి దయను బట్టి స్తోత్రాలు. దయాక్షేత్రంలో జరిగిన ఈ 6, 7, 8, 9 తారీఖులలో జరిగిన శ్రేష్టమైన కూడికల కొరకై స్తోత్రాలు. లక్షలాది మంది ప్రజలు రావటానికి మా దైవజనులను అభిషేకించి గొప్ప గొప్ప వర్తమానాలు ఆ బిడలకు చెప్పటానికి, లక్షల మంది పరలోకపు దీవెనలతో దీవించబడి వెళ్ళటానికి పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరి మీద మంచు వలె కురవటానికి, ప్రతి బిడ్డలు వాక్యము చేతను పరిశుద్ధాత్మ చేతను నాయన తడపబడి స్నానము చేసి వెళ్ళటానికి కృప చూపెట్టారు. మీరు చేసిన ఈ గొప్ప కార్యాలను బట్టి మహిమపరుస్తున్నారు. మా దైవజనులను ఇంకా బలపరచండి. మా హోసన్న పరిచర్యకు మీరిచ్చిన కృప ఇంకనూ అభివృద్ధి చేయండి. ఇప్పటికే దేశ దేశాలు దాటుటకు కృప దయచేశారు. ప్రపంచమంతా కూడా మీ బిడ్డల నోట వెలువడిన ప్రతి మాట తండ్రి ఇజ్రాయేలీల చెవులు గింగురుమన్నట్టుగా, సమూయేలు ప్రవక్త మాట గింగురుమన్నట్టు మీ బిడ్డల నోటి మాటలు ప్రపంచంలో ప్రతి తెలుగువాని చెవి గింగురుమనాలి స్వామి. ఆ గొప్ప కృప మీ బిడ్డలకు దయచేసినందుకే వందనాలు, వందనాలు. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయం 13వ వచనాన్నే చెప్తూ ఉన్నారు. ప్రియులారా గమనించాలి. మార్చి మాసం 11వ తారీఖు 11వ తారీఖు 2025. ప్రియులారా, అభివృద్ధిని గుర్చే చెప్తూ ఉన్నాను, దయచేసి గమనించాలి. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14, 15 వచనాలు, 16 వచనాలు కూడాను. పెద్దలు హస్త నిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. ప్రతి దైవ సేవకుడు ఎవరో వారి ఆత్మీయ తండ్రి చేత అభిషేకించబడి లేక ఒక గొప్ప దైవజనుని ద్వారా అభిషేకించబడి దేవుని పరిచర్యకు వెళుతూ ఉంటారు. దైవ సేవకులుగా మీకు నా మనవి, మీరు ఎవరి చేత అభిషేకించబడ్డారు? మీకంటూ ఒక ఆత్మీయ తండ్రి ఉన్నాడా?
మీరు ఆత్మీయ తండ్రి దగ్గర ఎదిగి ఆయన ప్రేమతో మిమ్మల్ని అభిషేకించి ఫలానా పరిచర్యకు వెళ్ళమని చెప్పాడా? ఫలానా స్థలానికి వెళ్ళమని చెప్పాడా? ఆయన ప్రవచించేటప్పుడు నీకున్నటువంటి వరమును గురించి చెప్పాడా? దయచేసి గమనించాలి. ఈ పద్ధతి బైబిల్ది. బైబిల్ ప్రకారంగా మనము ఆ రీతిగా అభిషేకించబడాలి. చాలామందికి ఆత్మీయ తండ్రులే లేరు. ఏమైనా మాట్లాడితే మమ్మల్ని దేవుడు అభిషేకించాడు అని అంటారు. అది ఎంత మూర్ఖమో ప్రియులారా గమనించాలి. సరే, దేవుడే నిన్ను అభిషేకించాడు. ఆ తరువాత ప్రభుల వారు నీకేదైనా ప్రవచన మూలంగా నీకు ఒక వరాన్ని ఆయన చెప్పాడా? ఆలోచించు. లేదు. దేవుడు మమ్మల్ని అభిషేకించాడని చెప్పే చాలా మందికి ఆత్మీయ తండ్రి లేడు. వారి కొరకు ప్రార్థించే సంఘం కూడా లేదు. ప్రతి సేవకునికి ఆత్మీయ తండ్రి చాలా అవసరం, చాలా అవసరం. మనము సేవా విధానాన్ని తప్పిపోకూడదు. దైవ సేవకుడు మంచి మనసుతో మన తల మీద తైలము రాసి తన చేతులుంచి మనస్ఫూర్తిగా ప్రార్థనతో అభిషేకంతో ప్రార్థన చేసి, బాబు దేవుని పరిచర్య నువ్వు చేయటానికి ప్రభు ఇష్టపడ్డాడు, ఇదిగో నీకు ఈ వరముందని చెప్పాలి. ఆ వరాన్ని అలక్ష్యము చేయకుండా ఆ వ్యక్తి అందులో బలపరచబడాలి. ఆ రీతిగా బైబిల్లో చెప్పబడిన మాట, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడాలి. నిమిత్తము వీటిని నమస్కరించుము, వీటి అందే సాధకము చేసుకొనుము. ఓ సేవకుడుగా ఆత్మీయ తండ్రి చేత అభిషేకింపబడిన తరువాత నీ అభివృద్ధి అందరికీ తేటగా కనిపించాలి. చాలామంది వారి అభివృద్ధి తేటగా కనిపించదు. ఏదో బైబిల్ తీసుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటారు. నిరుద్యోగంతో ఉండేటటువంటి వ్యక్తి తాను చదువుకున్నటువంటి ఆ యొక్క రికార్డ్స్ అన్నీ కూడా తీసుకొని, ఫైల్ అంతా తీసుకొని ఆ కంపెనీ ఈ కంపెనీ చుట్టూ తిరిగినట్టు, ఆ ఆఫీసు ఈ ఆఫీసు చుట్టూ తిరిగినట్టుగా చాలామంది సేవకులు తిరుగుతూ ఉంటారు. దయచేసి గమనించాలి. దైవజనుడా, నీకు ఆత్మీయ తండ్రి ఉండాలి. ఆయన పరిశుద్ధాత్మను పొంది ఉండాలి.
ఆయన కూడా ఒక మంచి సాక్షి జీవితాన్ని జీవిస్తూ ఉండాలి. అటువంటి దైవ సేవకుని చేత అభిషేకించబడితే నిజంగా నువ్వు అభివృద్ధి చెందుతావు. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడుతుంది. ఆ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి అందే సాధకము చేయి అంటాడు. దేని గురించి? నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము. వీటిలో నిలకడగా ఉంటే, నీవు అలాగు చేసిన ఎడల నిన్ను గూర్చి నీ బోధ విన్నవారిని, నిన్నును నీ బోధ విన్నవారిని రక్షించుకుంటావు. దేవుని రాజ్యంలో నీవు నీ బోధ విన్నవారు ఉండటానికి ప్రభు కృప దయచేస్తాడు. ఎంత గొప్ప భాగ్యము! ఈ రోజున దైవ సేవకులారా, నీకు ఆత్మీయ తండ్రి ఉండి అభిషేకిస్తే మంచిదే. రెండవది, నీవేం బోధిస్తున్నావో ఆ ప్రకారంగా జీవించు. ఆ రీతిగా నీ బోధ విన్నవారిని కూడా నీవు రక్షించుకుంటావు. అంతేకాదు, అలాగు చేస్తే బోధ వినువారిని పరలోకంలోకి నడిపిస్తావు. ఈ రీతిగా నీవు అభిషేకించబడ్డావా? ఈ రీతిగా నీ అభివృద్ధి ఉందా? ఆలోచన చేయి. తెస్సలోనికయ పత్రిక 2వ తెస్సలోనికయులకు 1వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు, సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మను గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం. ఇది యుక్తమే. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది అని చెప్పాడు. ఎప్పుడు విశ్వాసము అభివృద్ధి పొందడం ప్రారంభిస్తుందో, ఎవనిలో విశ్వాసం అభివృద్ధి చెందుతుందో ఆ వ్యక్తిలో ప్రేమ కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరిస్తూ ఉంటుంది. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రియులారా, విశ్వాసమందు అభివృద్ధి పొందటానికి ప్రయత్నం చేయి. విశ్వసించు, యేసయ్యని విశ్వసించు, తండ్రి అయిన దేవుణ్ణి విశ్వసించు, పరిశుద్ధాత్మను విశ్వసించు, వాక్యమును విశ్వసించు. ప్రతిదీ కూడా విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. ఆ రీతిగా విశ్వసించిన వాడు తనకు ఉపదేశించు ఉపదేశకుని కూడా విశ్వసిస్తాడు, ఆ ఉపదేశాన్ని కూడా విశ్వసిస్తాడు.
ఆ రీతిగా విశ్వసిస్తే నీవు అభివృద్ధి పొందుతున్నావనే దాని అర్థం. విశ్వాసంలో ఎప్పుడైతే విశ్వాసంలో అభివృద్ధి చెందడం ప్రారంభిస్తావో అప్పుడు పరిశుద్ధాత్మ కూడా మనలో ప్రేమ కూడా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఎదుటివాణ్ణి మనం ప్రేమించడం, ప్రేమ చూపెట్టడం విస్తరిస్తూ ఉంటుంది. ఎదుటివాడు ఎలాంటివాడు అని కాదు, ఆ ఎదుటివాణ్ణి ఎటువంటి వాణ్ణైనా యేసు ప్రభులాగా ప్రేమించటానికి ప్రభు కృప చూపెడతాడు. దేవుడు ఆ రీతిగా మనల్ని అందరినీ బలపరచునుగాక. ఆమెన్, ఆమెన్.